పాత నిబంధన దేవుడైనా క్రొత్త నిబంధన దేవుడైనా ఏ సమయంలోనైనా సరే ఒంటరిగా ఉన్నప్పుడు విడిచిపెట్టేవారు మాత్రం కాదు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు ఒకసారి ఒంటరయ్యాడు. యోహాను సువార్త 16వ అధ్యాయము 32వ వచనంలో చూద్దాము. యోహాను సువార్త 16వ అధ్యాయము 32వ వచనము. ఇదిగో మీలో ప్రతి వాడును ఎవని ఇంటికి వాడు చెదరిపోయి నన్ను ఒంటరిగా విడిచిపెట్టు ఘడియ వచ్చుచున్నది, వచ్చేయున్నది. అయితే నాతో తండ్రి నాతో ఉన్నాడు గనుక నేను ఒంటరిగా లేను. దేవునికి మహిమ కలుగునుగాక. శిష్యులతోనే యేసుక్రీస్తు మాట్లాడుతూ ఉన్నాడు. మీరు నన్ను వదిలిపెట్టి, నన్ను విడిచిపెట్టి ఎవని ఇంటికి వాడు వెళ్ళిపోతాడు. మీరు వెళ్ళిపోయినా సరే తండ్రి మాత్రం నన్ను విడిచిపెట్టడు అని శిష్యులతోనే మాట్లాడుతున్నారు. నిజమే కదా? అప్పటిదాకా ఉన్న శిష్యులు సైనికులు వచ్చి ప్రభువైన యేసుక్రీస్తుని బంధించి తీసుకుని పోబోయే సమయంలో వారు పారిపోయారు, చెదరిపోయారు. ఆ సమయంలో ఎలా ఉంటుందో చెప్పండి. ప్రభువు పరలోకంలో ఏకైక కుమారుడు, శక్తిగల దేవుడిగా ఉన్నాడు. కానీ భూమి మీదికి తన శక్తితో, మహిమతో, ప్రభావముతో రాలేదు ఆయన. ఆయన పరిపూర్ణ మానవునిగా వచ్చాడు. ఇప్పుడు మనం ఎలాంటి వారమో ఆయన కూడా అలాంటి వాడే తప్ప పరలోకములో ఉన్నంత శక్తి, పరలోకములో ఉన్నంత మహిమ ఇక్కడికి ఆయన తెచ్చుకోలేదు. అలాంటప్పుడు మనము అలాంటి పరిస్థితి వస్తే ఎలా అయిపోతామో మనకి తెలుసు. ఆ సహోదరులు లేదా ఆ సహోదరులు, ఆ శిష్యులు ఎన్ని విషయాలకు, ఆ శిష్యులు ఎన్ని విషయాలలో ప్రభువుకి తోడుగా ఉన్నారో.
చేపలు పట్టే దగ్గర నుంచి స్వస్థపరిచే దగ్గర 5 రొట్టెలను 2 చేపలను 5,000 మంది పురుషులకు పంచుతున్నప్పుడు, అలాగే ఇంకొకసారి పంచినప్పుడు, కుష్టి రోగులను స్వస్థపరుస్తున్నప్పుడు, పక్షవాయువు గలవాన్ని స్వస్థపరుస్తున్నప్పుడు, యాయీరు కుమార్తెను చనిపోయిన దాన్ని బ్రతికించినప్పుడు, ఇక్కడ మాట్లాడితే ఎక్కడో స్వస్థత కలిగినప్పుడు, అధికారి దాసుని స్వస్థపరిచినప్పుడు, ఒకని పాపములను క్షమించినప్పుడు, కోనేటి దగ్గర పడి ఉన్న వాణ్ణి స్వస్థపరిచినప్పుడు, సమాధులలో తిరుగుచున్న వాణ్ణి దెయ్యాలలో అనగా దెయ్యాలతో సహవాసం చేస్తూ వాడిలోనే సేనా అనే దెయ్యాన్ని పెట్టుకుని వస్త్రహీనుడై ఆ దారిన పోయే వాళ్ళందరినీ గాయపరుస్తూ ఉన్నప్పుడు అతన్ని బాగు చేయాలని ప్రభువు సముద్రము దాటి వచ్చినప్పుడు, శిష్యులు పడవలో ప్రయాణం చేస్తూ ఉంటే ఆ ఓడ అటు ఇటు గాలి వాన చేత కొట్టబడినప్పుడు ప్రభు నీళ్ల మీద నడుచుకుంటూ వచ్చినప్పుడు, ప్రభు నిద్రపోతూ ఉన్నప్పుడు ఓడ మరలా గాలివాన చేత అలల చేత కొట్టబడినప్పుడు ప్రభు లేచి గాలిని గద్దించినప్పుడు అది నిమ్మలమైనప్పుడు, ప్రభు నీళ్ల మీద ప్రభువా నేను నీతో పాటు నడుస్తాను, నాకు అవకాశం ఇస్తావా అన్నప్పుడు, రా అని అన్నప్పుడు, నీళ్ల మీద ఆ పేతురు నడిచినప్పుడు అది కూడా చూశారు వాళ్ళు. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, దెయ్యములను వెళ్ళగొట్టినప్పుడు, దురాత్మలను వెళ్ళగొట్టినప్పుడు, స్వస్థపరిచినప్పుడు, ఆహారం పంచినప్పుడు, ప్రయాణాలు చేస్తున్నప్పుడు, సేవలో అనేక సార్లు ప్రభుతో ఉన్నారు. చాలాసార్లు చాలా కాలం ప్రభుతో గడిపారు. కానీ ఒక సమయం వచ్చింది. ఆ సమయం ఏమిటంటే శోధన కాలము, శోధన సమయము. అది ఆయన సమయము. ఆయనకు దేనికి ఆ సమయము? ఆయన మనిషి పాపాల కొరకు కలువరి సిలువలో తన ప్రాణమును పెట్టవలసినటువంటి సమయము వచ్చినప్పుడు, ఆయన తన ప్రాణమును పెట్టబోయే సమయము వచ్చినప్పుడు, ఆయన అధికారుల చేతికి వదకు తేబడుచున్న గొర్రెవలే అప్పగించబడుచున్నప్పుడు, ఆయన గొర్రెవలే మౌనముగా ఉండవలసి వచ్చినప్పుడు, తనను విడిచిపెట్టి తన శిష్యులందరూ ఎవని ఇంటికి వాడు పారిపోయాడు, వెళ్ళిపోయారు.
అంటే అప్పటిదాకా చూసినవన్నీ, అప్పటిదాకా కన్నవన్నీ, విన్నవన్నీ ఏమో ఆ సమయంలో మాత్రం ప్రభుని వదిలిపెట్టి పారిపోయారు. ఆ సమయంలో ఒక్కడే మిగిలిపోయాడు ప్రభు. వచ్చిన వారు శత్రువులు, వచ్చిన వారి అపవాదులు. సంకెళ్ళు బిగించి, బొండలు బిగించి, ఖైదీని పట్టుకున్నట్టుగా పట్టుకుని తీసుకుపోతున్నారు ప్రభుని. భయం ఎలా ఉంటుంది? బాధ ఎలా ఉంటుంది? ఒంటరితనము ఎలా ఉంటుంది? దేవుని స్తోత్రం. ఆ ఒంటరితనాన్ని, ఆ భయాన్ని, ఆ బాధని మనము ఏమాత్రము కూడా గ్రహించలేము, ఏమాత్రము కూడా గమనించలేము. ఎందుకంటే అలాంటి పరిస్థితి మనకెప్పుడు ఎన్నడూ కలిగి ఉండదు. నిజానికి అవి మనకి కలగవలసినవే, కానీ ప్రభు తన మీద వేసుకుని మన స్థానములో ఆ పరిస్థితిని ప్రభు ఎదుర్కొన్నాడు. అయితే ఆ సమయంలో ప్రభు ఒంటరిగా ఉన్నప్పుడు ప్రభువు యొక్క హృదయం ఎంత తల్లడిల్లిపోయి ఉంటుందో. అయితే శిష్యులందరూ విడిచిపెట్టి వెళ్ళిపోయారు, కానీ ఆకాశము నుండి చూచుచున్న జీవము కలిగిన దేవుడు మాత్రము తన కుమారుడైన యేసును ఆ సమయంలో విడిచిపెట్టలేదు. మనకెలా తెలుసు? నువ్వు చూసావా అంటే ప్రభువే సాక్ష్యం ఇస్తున్నాడు. తండ్రి నాతో ఉన్నాడు గనుక నేను ఒంటరిని కాను, నేను ఒంటరిగా లేను. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఒంటరి పోరు నన్ను విసిగించిన, మనుషులెల్లరూ నన్ను తప్పుబట్టిన, ఒంటరి పోరు నన్ను విసిగించిన, మనుషులెల్లరూ నన్ను తప్పు పట్టిన, ఒంటరి వాడే 1000 మంది అన్నావు, నేనున్నానులే భయపడకు అన్నావు. ఒంటరి వాడే 1000 మంది అన్నావు, నేనున్నానులే భయపడకు అన్నావు, నేనంటే నీకు ఇంత ప్రేమ ఏంటయ్యా, నేనంటే నీకు ఇంత ప్రేమ ఏంటయ్యా, నేనుండలేనయ్యా, నే బ్రతుకలేనయ్యా, నేనుండలేనయ్యా, నే బ్రతుకలేనయ్యా, నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతుకలేనయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. దేవునికి మహిమ కలుగునుగాక. ఒంటరితనములో మనకి ప్రభు తోడై ఉంటాడు. ఆ రోజు శిష్యులందరూ ప్రభు అయిన యేసును విడిచిపెట్టిపోయినప్పుడు ఆకాశము నుండి జీవము కలిగిన దేవుడు ప్రభు చెంతకు వచ్చి ప్రభువుకి తోడుగా ఉన్నాడు. దేవుడికి మహిమ కలుగునుగాక. దేవుడు నీకు కూడా తోడై ఉండునుగాక. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు. దేవా, మీకు స్తుతులు స్తోత్రాలు. అయ్యా, ఒంటరితనములో ఆదరణ కలిగించే దేవుడవు తండ్రి, మీకు వందనాలు నాయన. రాజా, మా ఒంటరితనములో అందరూ మమ్మల్ని విడిచిపెట్టిపోయినప్పుడు, ఏ దిక్కు ఎవరు మాకు లేనప్పుడు ప్రభువా, మా ఒంటరితనములో నీవు తోడై ఉండే దేవుడువై ఉన్నావు తండ్రి, నీకు వందనాలు. దేవా, అవునయ్యా, అనేక మార్లు ఆనాడు యేసయ్య ఎలాగ ఒంటరైపోయాడో మేము కూడా ఒంటర్లమైపోయాం. అప్పుడు మీరు మమ్మల్ని విడవలేదు నాయన. మా జీవితాలలో గొప్ప సాక్ష్యాలున్నాయి. నువ్వు మా ఒంటరితనంలో తోడై ఉన్నావు, మా రోగంలో తోడై ఉన్నావు, మా నిందల్లో తోడై ఉన్నావు, మా అవమానాలలో తోడై ఉన్నావు, మా దీన స్థితిలో, దరిద్రపు స్థితిలో మాకు తోడై ఉన్నావు తండ్రి. నువ్వు మమ్మల్ని విడువక ఎడబాయక ప్రేమించుచు నీ రెక్కల క్రిందనే దాచి కాచి మమ్మల్ని భద్రపరుస్తూ వచ్చినందుకు దేవా మీకు వేలాది కోట్లాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుచున్నాము తండ్రి. ప్రభువా, ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డకి నాయన నీవు ఇప్పుడు ఎల్లప్పుడూ తోడుగా ఉండి నీ రెక్కల కిందనే దాచి భద్రపరిచి నీ కృప మా మీద కుమ్మరించుమని, నీ కృపకు పాత్రులనుగా ఎంచుమని యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో ప్రార్థించుచున్నాము తండ్రి. Amen, amen, amen.